నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. గుంటూరు నగరంలో ప్రధానంగా ఏ రాజకీయ పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయాలనేటువంటి దాని మీద అయితే టీడీపీ జనసేన కూటమిలో పెద్ద ఎత్తున అయితే చర్చ మొదలైంది. ఇప్పటికే ఆ గుంటూరు వన్, గుంటూరు టూ నియోజకవర్గాలకు సంబంధించి అనేక మంది అయితే ఆశావహులు అయితే సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మాజీ హోంమంత్రి చే చేగొండి హరిరామ జోగయ్య ప్రతిపాదించినటువంటి ఒక నియోజకవర్గాల్లో గుంటూరు వన్, గుంటూరు టూ నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. దీంట్లో కనుక ప్రధానంగా కనుక చూస్తే గుంటూరు టూ నియోజకవర్గం నుంచి తులసి ధర్మచరణ పేరును అయితే హరిరామ జోగయ్య అయితే ప్రస్తావించారు. తులసి ధర్మచరణ గురించి చెప్పాలంటే ప్రస్తుతం ఆయన వేదా సీడ్స్ అధినేతగా ఉన్నారు. అయితే తులసి ధర్మచరణ బాబాయి వచ్చేసరికి తులసి రామచంద్ర ప్రభు ఆయన తులసి సీడ్స్ అధినేతగా ఉన్నారు. గతంలో ప్రజారాజ్యం పార్టీలో కీలకంగా వ్యవహరించారు. అదేవిధంగా గుంటూరు టూ నియోజకవర్గం నుంచి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తులసి రామచంద్ర ప్రభు ఓటమి చెందారు. అనేక మందికి దాన ధర్మాలు, సహాయ సహకార్యాలతో పాటు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా విద్యార్థులకు స్కాలర్షిప్ ఇచ్చినటువంటి ఒక ఘనత అయితే ఖచ్చితంగా తులసి రామచంద్ర ప్రభు అని చెప్పొచ్చు. అలాంటి తులసి కుటుంబం నుంచి ఆ తులసి ధర్మచరణ పేరునైతే హరిరామ జోగయ్య అయితే ప్రస్తావించారు. తులసి ధర్మచరణ మొదటి నుంచి కూడా ఆ మెగా కుటుంబానికి వీరాభిమానం అని చెప్పొచ్చు. అటు మెగాస్టార్ చిరంజీవితో పాటు అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కూడా అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి నేత. అయితే ఈ మధ్య కాలంలో ఆ తులసి ధర్మచరణ అయితే జనసేన పార్టీతోటి అంటీ ముట్టినట్టుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ టికెట్ ఇస్తే పోటీ చేయాలనేటువంటి ఉత్సాహంలో అయితే ఖచ్చితంగా తులసి ధర్మచరణ ఉన్నారని చెప్పొచ్చు. పార్టీలకు అతీతంగా, ఆ ప్రాంతాలకు అతీతంగా మెగా అభిమానులు చేరదీయడంలో తులసి ధర్మచరణ అయితే ఖచ్చితంగా ఆయనకు ఒక మంచి మార్కులు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. అలాంటి తులసి ధర్మచరణ పేరునైతే హరిరామ జోగయ్య ప్రస్తావించిన తర్వాత గుంటూరు రాజకీయాలు ఒక్కసారిగా తులసి ధర్మచరణ పేరైతే తెర మీదకి వచ్చింది. అదేవిధంగా గుంటూరు వన్, గుంటూరు టూ రెండు నియోజకవర్గాలు చూస్తే రెండు నియోజకవర్గాల్లో కాపు సామాజిక వర్గానికి బలమైనటువంటి ఓటు బ్యాంక్ ఉంది. ఈ రెండు నియోజకవర్గాల్లో కాపులు అయితే పోటీ చేసేందుకు అయితే ఆసక్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఇటు గుంటూరు వన్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి డేగల ప్రభాకర్ పేరు కూడా పెద్ద ఎత్తున వినపడతా ఉంది. ఈయన ప్రస్తుతం గుంటూరు నగర అధ్యక్షులుగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. అయితే డేగల ప్రభాకర్ గుంటూరు వన్ ఇచ్చినా గుంటూరు టూ ఇచ్చినా అయితే పోటీ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారని చెప్పొచ్చు. దాదాపు పది సంవత్సరాల కాలం నుంచి తెలుగుదేశం పార్టీలో డేగల ప్రభాకర్ యాక్టివ్గా ఉన్నారు. గతంలో రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పార్టీలో డేగల ప్రభాకర్ యాక్టివ్గా పనిచేశారని చెప్పొచ్చు. ఆ తదనంతర కాలంలో ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనం తర్వాత డేగల ప్రభాకర్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. అప్పటి నుంచి నేటి వరకు కూడా ఆయన తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అనేక కార్యక్రమాలు ముందుండి నడిపించినటువంటి చరిత్ర డేగల ప్రభాకర్ ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం గుంటూరు నగరానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి డేగల ప్రభాకర్ ఇప్పటికే నారా లోకేష్ని కలిసి పలుమార్లు గుంటూరు వన్ కానీ గుంటూరు టూ కానీ ఎక్కడ సీట్ ఇచ్చినా కూడా తాను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్న ఉన్న ఉన్నాననేటువంటి ఒక వ్యాఖ్యలు అయితే నారా లోకేష్తో చేసినట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటికీ డేగల ప్రభాకర్ రెండు నియోజకవర్గాలు ఎక్కడ సీటు కేటాయిస్తారు దాని మీద అయితే ఇంకా తెలుగుదేశం పార్టీ దగ్గర నుంచి అయితే ఒక స్పష్టమైనటువంటి సమాచారం లేదని చెప్పొచ్చు. అదేవిధంగా ఇప్పుడు తులసి ధర్మచరణ్ తులసి ధర్మచరణ్ మాత్రం కేవలం గుంటూరు టూ నియోజకవర్గం నుంచే పోటీ చేయడానికి ఆసక్తిగా ఉన్నారు. కేవలం జనసేన పార్టీ సింబల్ మీద మాత్రమే పోటీ చేయడానికి తులసి ధర్మచరణ్ ఆసక్తిగా ఉన్నారని చెప్పొచ్చు. అయితే టీడీపీ జనసేన కూటమి ఉన్నటువంటి నేపథ్యంలో గుంటూరు వన్, గుంటూరు టూ రెండు నియోజకవర్గాలు కూడా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి తులసి ధర్మచరణ్ పేరు, అదేవిధంగా డేగల ప్రభాకర్ పేరు పెద్ద ఎత్తున వినిపిస్తుండటంతో గుంటూరు నగరంలో ఉన్నటువంటి మెగా అభిమానులతో పాటు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలందరూ కూడా ఒక ఉత్సాహమైనటువంటి వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. రెండు నియోజకవర్గాలు కనీసం ఒక నియోజకవర్గం అయినా సరే టీడీపీ జనసేన కూటమిలో కనుక ఖచ్చితంగా ఒక నియోజకవర్గానికి అయితే సీటు కేటాయించాలనేటువంటి దాని మీద అయితే చర్చ జరుగుతుంది. అటు గుంటూరు వన్, గుంటూరు టూ రెండు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో అయినా సరే ఇక్కడ డేగల ప్రభాకర్ కానీ అదేవిధంగా తులసి ధర్మచరణ్ కానీ ఎవరికి టికెట్ ఇచ్చినప్పటికీ కూడా టీడీపీ జనసేన కూటమిలో ఇద్దరు కలిసి పనిచేయడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి తులసి ధర్మచరణ్ మాత్రం గుంటూరు టూ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ సింబల్ మీద మాత్రమే పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తూ ఉంది.